స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు www.swathiherbals.comని విజిట్ చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు ఫోన్ కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. 9849453449 లేదా 9440927795 ఈ ఫోన్ నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. వృషభ రాశి వారికి కార్యానుకూలత పెరుగుతుంది. చేస్తున్నటువంటి పనులలో 10 మంది సహాయాన్ని కూడా మీరు ఆశించగలుగుతారు, అవి అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. జీవిత భాగస్వామితో ఇప్పటికే విభేదాలు ఉన్నవారికి కాస్తంత విచిత్రమైనటువంటి పరిణామాలు చవి చూస్తారు. మీరు అనుకున్నటువంటి అపోహలకు కాను ఈ రోజున సాక్ష్యాధారాలు దొరకటం చాలా ఇబ్బందికరంగాను ఆశ్చర్యం కలిగించే విధంగాను పరిణమిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత పురోగతి రీత్యా కొన్ని చదువులను, కోర్సులను చేపట్టాలన్న ఆలోచనలు మరింత మేలును కలగజేస్తాయి. ఎన్నో సంవత్సరాలుగా ఒకే స్థాయిలో స్థానంలో ఉండిపోయాము. మనకి ఉద్యోగరీత్యా భద్రత ఉంది, కానీ పెరుగుతున్నటువంటి ఖర్చుల నిమిత్తం మన ఆదాయం ఏమి పెరగటం లేదు కదా, అందుకని మనలో కూడా డెవలప్మెంట్ అనేది అవసరం అన్న ఈ మార్గంలో ఆలోచనలతో ముందడుగు వేయగలుగుతారు. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ప్రత్యక్షంగా మీరు తీసుకోలేని నిర్ణయాలు పరోక్షంగా మీ వారి ద్వారా తెలియజేయబడతాయి. ప్రేమ వివాహాల పట్ల మీకున్నటువంటి ద్వేషాన్ని కాస్తంత పక్కన పెట్టి పిల్లల విషయంలో నిలకడైనటువంటి నిర్ణయాలను చేయగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఇంట్లోకి విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. రాబోయే శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ప్రణాళికలను ముందుగానే సరిదిద్దుకొని వాటిల్లో ఉండే లోటుపాట్లని సరిచేసుకోగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు అత్యధికంగా ఉంటాయి. వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళ క్షేమం గురించి, వాళ్ళ పరిస్థితులు, స్థితిగతుల గురించి ఒకటని కాదు, అన్ని విధాలుగా ఏ ఆలోచన అయినా కూడా వాళ్ళ చుట్టూనే తిరుగుతుంటుంది. ఏదో ఒక విధంగా వాళ్ళని సెటిల్ చెయ్యాలి, వాళ్ళు బాగుండాలి అన్న నేపథ్యంలో కొన్ని దైవ కార్యక్రమాలు, పూజాది క్రతువులు వారి పేరు మీద చేయించే విషయంగా మీ ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మధ్యవర్తుల ద్వారా ముడిపడతాయి. ఊహించినటువంటి మార్పులు, ప్రయోజనాలు కొంతమంది ద్వారా మీరు అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్త, శ్రద్ధ అనివార్యంగా పరిణమిస్తుంది. కొంతకాలంగా నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజున తీవ్ర స్థాయికి చేరటము, ఈ రోజున మనం వైద్య పరీక్షలు, కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకోవటం అనేది వెనువెంటనే చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. వాహన సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృషభ రాశి వారి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణీదేవి స్తోత్రాన్ని, దుర్గాదేవి అష్టోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో దుర్గాదేవి పటాన్ని ఉంచి పూజించగలిగితే దుష్ట పీడల నుంచి ఇట్టే బయటపడగలుగుతారు. అమ్మవారి రక్షణ కవచంలో మీరుండగలుగుతారు. ఇంట్లో చిన్నపిల్లలతో సహా అమ్మవారి పూజాది క్రతువులు కార్యక్రమాలలో పాల్గొనగలరు. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శక్తిపీఠాన్ని దర్శించుకొని విజయపాశుపత హోమాన్ని జరిపించండి. అన్నింటా విజయాన్ని అందుకోగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.